News Sri News Sri News me news.
నమస్తే, welcome to Sri news.
దయచేసి అక్కడ ఉన్న మగవాళ్ళు మగవాళ్ళు వెనుక జరగాలండి. అక్కడ ఉన్న మగవాళ్ళు మధ్యలో ఉన్న గేట్ నుంచి రండి. లేడీస్ అందరూ ఇక్కడ మీరు వచ్చినా కూడా ఏం లేదు, ఇక్కడ ప్లేస్ లేదు. మధ్యలో ఉన్న పెద్ద గేట్ నుంచి రండి. మహబూబాబాద్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఇప్పుడే ఎన్టీఆర్ స్టేడియంలో చేసిన అతిపెద్ద బతుకమ్మ తల్లి, అలాగే ఆ బతుకమ్మని పేర్చిన మహిళలందరికీ కూడా పరంగాల వారి బతుకమ్మలకు.
D J Srikanth Balanagar. D J Dhanu in the mix. D J Dhanu in the mix.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే. కలికి సిలకలార కందుమ్మ గుడ్డలు రాను నడుగులు తీరుద్దరాశలు తారు గొరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే.
శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు డాక్టర్ భూక్యా మురళీ నాయక్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. మహబూబా శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు డాక్టర్ భూక్యా మురళీ నాయక్ గారికి స్వాగతం. అలాగే ఎమ్మెల్సీ గారు తక్కెలపల్లి రవీంద్రరావు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. భూక్యా మురళీ నాయక్ గారు, ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు గారికి స్వాగతం. సన్నాయి మేళాల చప్పులతో వారికి ఘన స్వాగతం పలుకుతున్నారు. ఈ మహిళల పండగ బతుకమ్మ పండుగలో భాగస్వాములై మహిళలకు శుభాకాంక్షలు చెప్పడానికి ఈరోజు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. మొహమ్మద్ ఖలీల్ గారు, నర్సింగ శ్రీనివాస్ గారు, మిర్యాల శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, వెలపల్లి శ్రీనివాస్ గారు, అలాగే బోని చంద్రబాబు గారు స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే పోతురాజు రాజు గారు.
కోట్ల కోట్ల పువ్వులట ఓ గజ్జల మయూరి, పుట్ల కొద్ది పువ్వులట ఓ గజ్జల మయూరి, తీరొక్క పువ్వులట ఓ గజ్జల మయూరి, గౌరి గంగ పూజలట ఓ గజ్జల మయూరి, మహనీయులు నడిసిన బాట ఓ గజ్జల మయూరి, పెద్దల పండగ పెదరామాస ఓ గజ్జల మయూరి, పర్వాల ప్రకృతి పూలు ఓ గజ్జల మయూరి, ప్రతి ఇంట్లో పువ్వుల నవ్వే ఓ గజ్జల మయూరి, కోట్ల కోట్ల పువ్వులట ఓ గజ్జల మయూరి. పార్వతి మెచ్చిన పూలు ఓ గజ్జల మయూరి, ఇంద్రధనుసు రంగులేసే ఓ గజ్జల మయూరి, తంగెడు పూల బతుకమ్మట ఓ గజ్జల మయూరి, తనుము తీర చూడాలట ఓ గజ్జల మయూరి, బతుకునిచ్చే బతుకమ్మట ఓ గజ్జల మయూరి, పుట్టినింట ఆడబిడ్డ ఓ గజ్జల మయూరి, పూలకేమో పూజ చేసే ఓ గజ్జల మయూరి, కోట్ల కోట్ల పువ్వులట ఓ గజ్జల మయూరి. మధురమైన మాను కోట ఓ గజ్జల మయూరి, బాట బాట బంగారు బాట ఓ గజ్జల మయూరి, మహనీయులు నడిసిన బాట ఓ గజ్జల మయూరి, కోలు కోలు కోలాటాలు ఓ గజ్జల మయూరి, కొత్త బట్టల ఆనందాలు ఓ గజ్జల మయూరి, పదపదారు బాజండ్లాట ఓ గజ్జల మయూరి, జడకొప్పుల జాతర చూడు ఓ గజ్జల మయూరి, తెలుగు తెలుగు తెలంగాణం ఓ గజ్జల మయూరి, వెలుగు వెలుగు వెన్నెల వెలుగు ఓ గజ్జల మయూరి, భాష భాష తెలుగు భాష ఓ గజ్జల మయూరి, తేనె కన్న తీయని భాష ఓ గజ్జల మయూరి, కోట్ల కోట్ల పువ్వులట ఓ గజ్జల మయూరి. పసుపు కుంకుమ పలహారము ఓ గజ్జల మయూరి, పగడాల బతుకమ్మకు ఓ గజ్జల మయూరి, సద్ద ముద్దల సందడి చూడు ఓ గజ్జల మయూరి, అంతులేని ఆటలు చూడు ఓ గజ్జల మయూరి, డప్పుల్లా దరువులు చూడు ఓ గజ్జల మయూరి, అవని తల్లి ఆనందించే ఓ గజ్జల మయూరి, ఆకాశము అంచులు దాటే ఓ గజ్జల మయూరి, గదాశూలం బట్టే శివుడే ఓ గజ్జల మయూరి, దామురుకం డమడమ మోగే ఓ గజ్జల మయూరి, నాట్యమాడే నందీశుడు ఓ గజ్జల మయూరి, తొమ్మిది రోజుల బతుకమ్మాట ఓ గజ్జల మయూరి, చెరువు కడికి చేరువాయే ఓ గజ్జల మయూరి, జంగమయ్య జలకాలాడే ఓ గజ్జల మయూరి, మూడు కన్నుల ముక్కంటోడు ఓ గజ్జల మయూరి, మురిసిపాయ ఆటను చూసి ఓ గజ్జల మయూరి, కోట్ల కోట్ల పువ్వులాట ఓ గజ్జల మయూరి, పుట్ల కొద్ది పువ్వులాట ఓ గజ్జల మయూరి, తీరొక్క పువ్వులాట ఓ గజ్జల మయూరి, గౌరి గంగ పూజలాట ఓ గజ్జల మయూరి, మహనీయులు నడిసిన బాట ఓ గజ్జల మయూరి, పెద్దల పండగ పెదరామాస ఓ గజ్జల మయూరి, పర్వాల ప్రకృతి పూలు ఓ గజ్జల మయూరి, ప్రతి ఇంట్లో పువ్వుల నవ్వే ఓ గజ్జల మయూరి, కోట్ల కోట్ల పువ్వులాట ఓ గజ్జల మయూరి.
తెలంగాణ మహిళలు ఎంతో పవిత్రంగా ఆడుకునే బతుకమ్మ పాటకు మహిళా లోకానికి ఈ పాట అంకితం. రచనా గాయని.
కోట్ల కోట్ల పువ్వులాట ఓ గజ్జల మయూరి, పుట్ల కొద్ది పువ్వులాట ఓ గజ్జల మయూరి, తీరొక్క పువ్వులాట ఓ గజ్జల మయూరి, గౌరి గంగ పూజలాట ఓ గజ్జల మయూరి, మహనీయులు నడిసిన బాట ఓ గజ్జల మయూరి, పెద్దల పండగ పెదరామాస ఓ గజ్జల మయూరి, పర్వాల ప్రకృతి పూలు ఓ గజ్జల మయూరి, ప్రతి
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో సద్దుల బతుకమ్మ సంబరాలు చాలా వరకు ఆకాశాన్ని మిన్నంటున్నాయి. వాస్తవానికి ఈరోజు తొమ్మిదవ రోజు. ఈరోజు సద్దుల బతుకమ్మ జరపాలని చెప్పేసి ఒక గట్టి సంకల్పంతో ఈరోజు ఇక్కడ మహిళామణి సోదరులందరూ తొమ్మిదవ రోజుల వరకు మేము బతుకమ్మలు ఆడతాం, తొమ్మిదవ రోజు నిమజ్జనం చేసుకుంటాం, సోమవారం మాకు ఏర్పాట్లు చేయండి అని చెప్తే ఎన్టీఆర్ స్టేడియంలో ఈరోజు ఉత్సవాలకు సంబంధించినటువంటి చాలా ఏర్పాట్లు ఘనంగా చేయడం జరిగింది. ఈరోజు మహిళామణి సోదరిమణులు భారీ సంఖ్యలో ఇక్కడ పాల్గొని సద్దుల బతుకమ్మను చాలా విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క మహిళా ఆడపడుచుకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు చాలా మంచిగా చక్కగా ఏర్పాట్లు కూడా జరిగినాయి. మనకు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అధికారులు ఇక్కడ రాలేకపోతా ఉన్నారు కాబట్టి ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు, ఏదైనా సర్దుబాటు ఉంటే ఇక్కడ మనకు వాలంటీర్స్ ఉంటారు, వారి ద్వారా మీరు ఈ వెసులుబాటును ఉపయోగించాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా రేపు రెండవ తారీఖు నాడు మనకు విజయదశమి దసరా శుభాకాంక్షలు మొత్తం మహబూబాబాద్ జిల్లా వాస్తవులు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటలకు హనుమంతుని గడ్డ వద్ద మనకు రావణాసుర వధ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రావణాసుర వధ జరుగుతుంది కాబట్టి అందరూ భారీ సంఖ్యలో పాల్గొని హనుమంతుని గడ్డ వద్ద ఉన్నటువంటి రావణాసుర వధను విజయవంతం చేసుకోవాల్సిందిగా మహబూబాబాద్ పట్టణ వాస్తవులందరినీ కోరుతా ఉన్నా. ధన్యవాదాలు.
ఓకే, మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ స్టేడియంలో భారీ ఎత్తున సద్దుల బతుకమ్మ కార్యక్రమం కొనసాగుతుంది. మహబూబాబాద్ పట్టణంలో దాదాపుగా నాలుగైదు చోట్ల ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ యొక్క ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతుంది. ఇక్కడికి స్థానిక శాసనసభ్యులు నేను ఇద్దరం హాజరు కావడం జరిగింది. ఈసారి బతుకమ్మల పండుగ చాలా కన్ఫ్యూజన్ ఉండే, ఇరవై తొమ్మిదా ముప్పై అని, కానీ మంగళవారం పదో రోజు అవుతుంది, సోమవారం తొమ్మిదో రోజు. సద్దుల బతుకమ్మను సాగనంపడం, నిమజ్జనం చేయడం సాధారణంగా తొమ్మిదో రోజే జరుగుతుంది కనుక మహబూబాబాద్ పట్టణ మహిళలందరూ కూడా మేము తొమ్మిదో రోజే చేస్తామని చెప్పని అనడం, అధికారులను ఒప్పించి రేపు కార్యక్రమాలు ఏర్పాట్లు చేసినా కూడా ఈ రోజు కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పని వారు కొన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి బ్రహ్మాండంగా జరుగుతున్నది. యావత్ తెలంగాణ వ్యాప్తంగా మహిళలు ఈసారి కూడా సంభ్రమంగా జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా మహిబాద్లో కూడా భారీ ఎత్తున జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన మహిళా సోదరులందరూ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి తరఫున నేను తెలియజేస్తున్నా. అలాగే విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. Thank you very much.
Sree News, Sree News, Sree News, me news.